సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూస.
అమ్మాయి అమ్మాయి ఏం పనులు అమ్మాయి అయ్యే?
ఎందుకు అరుస్తారంటే స్వీట్గా చెప్పొచ్చుగా, పూలే కదా కోసింది.
స్వీట్గా చెప్పాలా? స్వీట్ నా ఒంటికి పడదు, నాకు షుగర్ ఉందని తెలుసుగా. అమ్మా అయినా పనులు.
అత్తయ్య టిఫిన్ చేశాను, రండి తిందురు కానీ.
టిఫిన్ ఇప్పుడు చేసావా టిఫిను?
7 కదా అయింది.
అక్క చూడు ఎప్పుడో అరగంట అయింది అక్క అడిగి, తిన్నావా లేదా?
అడిగిందా?
మరి మందులు వేసుకున్నావా, టైంకి తినండి, ఎంత జాగ్రత్త తీసుకుంటుంది అక్క. నువ్వు నా ఇంట్లో ఉన్నా ఏ లాభం? నేర్చుకోమ్మా నేర్చుకో.
సరే అత్తయ్య.
సరే అమ్మా ఉంటా మరి.
A few moments later.
ఏంది ఇంట్లోనే ఉండి ఫోన్ చేసింది పిల్ల? అమ్మా
హలో అత్తయ్య, టిఫిన్ అయింది, రండి తిందురు కానీ. కిచెన్లో పెట్టాను, మొత్తం పెట్టుకొని తినేసేయండి. జాగ్రత్తగా మందులు కూడా వేసుకోండి, సరేనా?
ఏంది ఇంట్లో ఉండి టిఫిన్ చేసా తీసుకొని తిను టైంకి అంటావా? ఇదేంది కొత్త అలవాటు మళ్ళా?
మీరే అత్తయ్య ఫోన్లో మాట్లాడితే బాగా ప్రేమ ఉందన్నారు, మీరే చూసి నేర్చుకోమన్నారు, అందుకే నేర్చుకున్నా. ప్రతిదీ నేను ఫోన్లోనే చెప్తా, అన్నం కూడా ఫోన్లోనే తినమని చెప్తా, సరేనా?
నేర్చుకోమన్నానంటావా? ఇది నేర్చుకున్నావా? చూసావా, నా మాట నాకే అప్పచెప్పింది. ఈ రోజుల్లో కోడళ్ళతో పెట్టుకోకూడదమ్మా, నోరు మూసుకుని వాళ్ళు చెప్పింది చేయాలి.
ఆంటీ గారు, వర్షాకాలం కదా, ఒక మొక్కిస్తారా?
మొక్కలు కావాలా? ఈరోజు మంగళవారం అమ్మా, రేపు రాయిస్తా.
సరే ఆంటీ గారు, కొంచెం అక్కడ ఎర్రమట్టి ఉంది కదా, కొంచెం ఆ ఎర్రమట్టి కూడా ఇస్తారా? ఏమనుకోకండి, ఎర్రమట్టి కూడా కొంచెం.
మట్టి కావాలా? మొక్కిస్తే మట్టి కావాలి, ప్లేస్ వద్దా?
అవునా ఆంటీ, ప్లేస్ కూడా కావాలా ఆంటీ?
ఓహో, comedy చేస్తున్నావా?
నీలాంటి వాళ్ళు అమ్మాయి కూర్చోడానికి స్థలం ఇస్తే పడుకుంటామంటారంట. అసలు మొక్కలు లేవేళ్ళు.
మరి ప్లేస్ లేకపోతే నేను ఏడ పెట్టుకోవాలి మొక్కలు తీసుకెళ్ళి?
ఏమిటండి మీరు మాట్లాడేది?
పాపా ఇవాళ ఏం కూరలు చేయలేదే, బ్యాలెన్స్ కూరలు అన్నీ పెట్టాను. మా అత్తయ్య కనిపెట్టిద్ది అంటారా ఏంటి? నా దగ్గర ఒక ఐడియా ఉంది. అత్తయ్య ఇదిగో ఫోన్ తీసుకోండి.
అవునమ్మా,
ఇగో అన్నం తీసుకొచ్చాను, తినండి.
అవునమ్మా, ఆకలేస్తుంది.
తినండి.
అయ్యో కరెంట్ పోయినట్టుంది కదా. అబ్బా షో, ఏంది కూరలు ఎక్కడో తిన్నట్టుంది. సురేఖ,
అత్తయ్య
ఏంటి కూరలు ఎప్పుడు తిన్నాను, ఎప్పుడు చేసావు?
మీకోసం ఫ్రెష్గా చేసా, మీరేం ఫోన్ చూడట్లేదు?
నాకెంత డౌట్ ఉందమ్మాయి, కరెంట్ పోయిందమ్మాయి, నెట్ రావట్లేదు.
అయ్యో,
మరి ఏంది ఎప్పుడు తిన్నాను కూరలు, నాకు డౌట్ వస్తుంది.
మీకోసమే చేసే అత్తయ్య ఇప్పుడే ఫ్రెష్గా.
ఏం కూరలు ఎప్పుడు, ఏంది ఫ్రెష్ అమ్మాయి?
అగో నెట్ వచ్చింది, నెట్ వచ్చింది, నెట్ వచ్చింది, నెట్ వచ్చింది.
అవునా, ఓకే ఓకే ఓకే. ఈ కరెంటు పోతే నాకేం దోస్తుంది అమ్మాయి.
కూర బాగుందా అత్తయ్య?
బాగుందమ్మా, బాగుంది, నువ్వు పని చేసుకోపో, బాగుంది పో.
అమ్మయ్య, నెట్ వచ్చింది కాబట్టి బతిపోయా. నెట్ పోకుండా కరెంటు పోకుండా కరెంట్ ఆఫీస్ వాడికి ఫోన్ చేసి మరి 24 గంటలు కరెంట్ ఇమ్మని చెప్పాలి. ముఖ్యంగా మా అత్తయ్య ఆనందినప్పుడు మాత్రం అస్సలు పోకూడదు.
అత్తయ్య
అత్తయ్య మీరేమో అనవసరంగా ఆంటీతో గొడవ పెట్టుకున్నారు. ఇవాళ వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ జరుగుతుంది, మంచి గుమగుమలాడిపోతున్నాయి వాసనలు అయితే.
అవునమ్మాయి, నాకు కూడా గాలి ఇటే తోలుతుంది మన ఇంటికల్లే.
మరి
చూసావా, నాకు ఫంక్షన్ ఉందని తెలియలేదు అమ్మాయి.
తెలుసుంటే నేను దానితో గొడవ పడేదాన్ని కాదు, అసలు ఆ మాట అడిగేదాన్ని కాదు. అనవసరంగా అడిగాం. ఇవాళ చూడు వాళ్ళందరూ మనకి వినపడాలని నవ్వుతున్నారు పకాపకా. మనకి వినపడాలని నవ్వుతున్నారు.
అవును, అందరిని పిలిచింది.
వంట గాలి కూడా ఇటే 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 తోలుతుంది.
అందుకే ఎప్పుడు ఎదిరింటి వాళ్ళతో పక్కింటి వాళ్ళతో గొడవ పెట్టుకోకూడదు అత్తయ్య అసలు.
సరే అమ్మా.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.